ఇట్లా మండలకు మండలు కోసుకొచ్చి ఆకు అనేది తెంపుకోవాలి. ఇట్లా ఆకు నీట్గా ఉన్న ఆకులే తెంపుకోవాలి. పురుగు పట్టినవి అవి ఇవి తెంపకుండా నీట్గా ఉన్న ఆకులు తెంపుకొని వీటితోటి పచ్చడి వేసుకోవచ్చు, పప్పులు వేసుకోవచ్చు. ఇట్లా గోంగూర నిలువ పచ్చడి చేస్తున్నా, పొడిలాగా చేసుకోవాలి. ఇదైతే కడిగి మంచిగా ఒక క్లాత్లో వేసి పదనంతా ఆరనివ్వాలి. ఇలా కడగాలి. ఇలా బకెట్లో వేసి మంచిగా 2 సార్లు ఇట్లా అని జల్లి తట్టలోకి వేసుకోవాలి. ఇలా అంతా కడిగి జల్లి తట్టలో వేసుకోవాలి. నీళ్ళు అన్నీ వడిసేలాగా. నీళ్ళు వడిసిన తర్వాత క్లాత్ మీద వేసి పదనంతా పోయేలాగా ఫ్యాన్ కిందనైతే ఆరనివ్వాలి. కడిగిన గోంగూరని ఇలా క్లాత్లో వేసి అయితే ఆరనివ్వాలి. ఈ తడి అంతా పోయేలాగా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత కోసేయాలి. పదనైతే ఆరిపోయింది. ఇప్పుడైతే ఇది చిన్న చిన్నగా ముక్కలు కోసుకోవాలి. మడత పెట్టుకుంటూ కోసిన దాన్ని ఎంచాలి. ఇంకేమైనా పదన ఉంటే ఇంకా కాసేపు ఆరితే సరిపోతుంది. అట్లాగే ఇలా మడత పెట్టి చిన్న చిన్నగానైతే కోయాలి గోంగూర. ఇట్లా చిన్న మంచి మంచి ఆకులను చూసుకుంటూ మడత పెట్టాలి. మడత పెట్టేసి చిన్న చిన్నగా కొయ్యాలి. ఇట్లా ఇట్లా మడత పెట్టి ఇలా పీటతోటి కొయ్యాలి. ఇలా కొయ్యాలి. ఇలా కోసింది ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవాలి. పదనైతే లేకుండా ఆరిపోయింది. ఇది ఇప్పుడు మనం పచ్చడి పెట్టుకుందాం. ముక్కుడు పెట్టి పల్లి ఆయిల్ అయితే పోస్తున్నాను. నూనె వేంపడానికి కావాలి, ఆకు వేంపాలి. ఇదైతే కాగని అయితే కాగిపోయింది. ఆయిల్ కాగిన తర్వాత ఆకు అయితే వేయాలి. కొంచెం కొంచెం ఇలా రెండు రకాలు ఉంటుంది గోంగూర. ఇది తెల్ల గోంగూర అంటారు. వేగనివ్వాలి గోంగూరను. ఇలా వేగితే ఇట్లా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా అంతా గోంగూర అంతా ఇలా వేయించుకోవాలి. ఆయిల్ అయితే వేడైంది. ఆవాలు 2 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్ల జీలకర్ర, కొంచెం మెంతులు వేసి అవి అయితే వేగనివ్వాలి. చిటపట చిటపట అనేటప్పుడు మనం ఎల్లిపాయ ముద్దనైతే ఇలా దంచుకోవాలి మెత్తగా, బాగా మెత్తగా కాకుండా బరక బరక దంచి ఇప్పుడు అవి చిటపట అనేటప్పుడు ఈ ముద్ద కూడా వేసుకోవాలి. ఎల్లిపాయ ముద్ద ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది పచ్చడి. అవి అయితే చిటపట అంటాను. ఈ పోపు అనేది మొత్తం గోలాలి. గోలిన తర్వాతనే ఎల్లిపాయలు వేయాలి, లేదంటే పచ్చడి టేస్ట్ రాదు. ఇది కూడా కొంచెం గోలనిచ్చి స్టవ్ ఆఫ్ చేయాలి. మళ్ళీ చల్లారనివ్వాలి. ఇలా దూరంగా అయినాక స్టవ్ ఆఫ్ చేసి ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఆయిల్ అయితే ఇలా అయిన వల్ల ఆఫ్ చేయాలి స్టవ్. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. మనం ముక్కుడు కూడా కిందికి దించేసుకోవాలి. దించి పూర్తిగా నూనె మొత్తం చల్లారాలి. నూనె మొత్తం చల్లారితేనే మనకు పచ్చడి పెట్టుకోవాలి. ఆయిల్ అయితే చల్లారింది. దీంట్లో ఇప్పుడు మనం కొలత లెక్క చెప్తున్నాం, అది అరకిలో అవుతుంది. ఈ గ్లాస్ తోటి పులుపు కాబట్టి 2 గ్లాసులు పోసుకోవాలి. అట్లాగే ఇంట్లోనే కొంచెం ఆవపిండి ఒక 2 స్పూన్లు ఆవపిండి, అట్లాగే కొంచెం జీలకర్ర మెంతుల పొడి ఒక్కటే స్పూను సరిపోతుంది. మనం దేనితో అయితే ఉప్పు కారం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఉప్పు తీసుకోవాలి. ఒక గ్లాసుడు పోసుకొని తర్వాత తక్కువ పడితే మనం మళ్ళీ వేసుకోవాలి, కానీ ముందే ఎక్కువ వేసుకోవద్దు ఉప్పు అయితే. కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇట్లా ఎక్కువ అయితే ఏం చేయలేం కదా, తక్కువ అయితే మళ్ళీ మనం వేసుకోవచ్చు. కారం కూడా 2 పులుపు కాబట్టి గోంగూర కాబట్టి 2 పడుతుంది, 2 గ్లాసులు పడుతుంది. 2 గ్లాసులు అయితే వేయాలి. కారం అయితే కరెక్ట్ వేసుకోవాలి, చూసుకుంటూ వేసుకున్న పర్వాలేదు కానీ కారం అయితే కరెక్ట్ తగ్గట్టుగా వేసుకోవాలి. ఇదైతే అంతా కలిపేసి ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న గోంగూర కూడా ఇందులోనే కలిపేసి ఒక గిన్నెలోకి డబ్బులోకి ఎత్తుకోవాలి. ఆయిల్ కొంచెం తక్కువైనా ఏం కాదు, ఎందుకంటే మనం ఆకు వేయించినప్పుడు ఆకులో ఉంటుంది కదా, అదంతా ఇందులో కలిపేసినాక పట్టుకుంటుంది అన్నట్టు. మరీ తక్కువైంది అనిపించినప్పుడు ఒక 2 రోజుల తర్వాత మరీ తక్కువైంది అనిపిస్తే మళ్ళీ కొంచెం ఒక చిన్న గ్లాసుడు అంత వేడి చేసి పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వేపి పెట్టుకున్న గోంగూర కూడా దీంట్లో వేసేద్దాం.
వేసి కలిపి ఇట్లా ఇట్లా ఆయిల్ అనేది ఊరుతుంది అన్నట్టు. ఊరుతుంది కాబట్టి మనం ఎక్కువ పోపు ఎక్కువ పోసుకోకుండా ఏం కాదు. ఇట్లా కలిపేసి దీన్ని ఒక బాక్స్లోకి ఎత్తుకుంటే ఆయిల్ అనేది ఊరి ఉప్పు కారం కూడా మంచిగా పట్టుకొని 2 రోజుల తర్వాత టేస్టీ టేస్టీగా ఉంటుంది. మనం ఇందులో ఎల్లిపాయ ముద్ద ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది గోంగూర పచ్చళ్ళు. ఇది 6 నెలలు అయినా ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇట్లా పెట్టి ట్రై, ఇప్పుడు ఎక్కువ వర్షాకాలంలో వస్తుంది కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి. కొత్తగా పెట్టే వాళ్ళైతే కొంచెం తక్కువ క్వాంటిటీలో పెట్టేసి చూడండి, టేస్ట్ అయితే బాగుంటుంది. మనకు 6 నెలలు గోంగూర పచ్చడి నిలువ ఉంటుందంటే ఎవరైనా పెట్టుకుంటాం కదా. ఇలా ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ అంటే టేస్ట్ సూపర్ అయితే సూపర్ ఉంటుంది. దీన్ని అయితే కొంచెం మనం డబ్బులకు ఎత్తినాక ఆయిల్ అనేది బయటకు వచ్చేదాకా ఉంచాలి. ఆయిల్ తక్కువైందని ఏం అనుకోవద్దు. ఇది చూడండి, ఇప్పుడే ఆయిల్ చూడండి కనబడుతుంది. 2 రోజుల తర్వాత ఆయిల్ మొత్తం బయటకు వస్తుంది. మనం ఆవకాయ పెడితే ఎట్లా వస్తుందో ఇది కూడా అట్లనే వస్తుంది బయటకి. ఆకుదంతా ఇట్లా వస్తుంది అన్నట్టు. ఉప్పు కారం తగ్గట్టు చూసుకోవాలి. మా వారికి పెడుతున్నాను ఇప్పుడైతే టేస్ట్ చేయమని. చేయబెట్టు.
Yeah.
Taste చేసి ఎలా ఉందో చెప్పు. ఉప్పు కారం తగ్గట్టుగా ఉందో చెప్పు. గోంగూర ఎక్కువ వచ్చినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సేమ్ మన మామిడికాయ ప్రాసెస్సే, కాకపోతే ఏంటంటే ఆకు ఆరనివ్వాలి. ఆకు ఆరిన తర్వాత చిన్నగా కట్ చేసి, కట్ చేసిన ఆకును మాడకుండా మంచిగా ఇట్లా దోరగా వేయించుకొని మళ్ళీ పోపు అంతా మామిడికాయ పచ్చడిలాగానే పెట్టుకోవాలి. ఇట్లా అన్నీ సరిపోయేటట్టు అన్నీ అయితే సరిపోయినాయి అన్నాడు. ఉప్పు కారం అన్నీ. ఇదైతే ఊరనివ్వాలి. ఊరితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. పప్పులోకి పప్పుచారులోకి సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది మనం గిన్నె పచ్చడి ఎత్తినాక గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలోనే
ఎందుకు లేదు? అంతగానో ఉన్నది నీ మొత్తం ఏది చూపించు మీ తమ్ముడు చూపించు.
అందులో అన్నం వేసి కలిపేసి తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది.
ఏ పచ్చడి అయినా మనం లాస్ట్ కలుపుకొని తింటే టేస్ట్ బాగుంటుంది.
అన్నం తింటావా? అమ్మనే అమ్మనే. అరే లోహిత మారిందే, అన్నమే పడుతుంది.
మా అబ్బాయికి అయితే పెడుతున్నా చూడు. ఇటు వీడియో కింద.
వేరే ఏడ కాంప్రమైజ్ అయినా అన్న కాడ కాంప్రమైజ్ కాదు నీ బిడ్డ. ఇక బిడ్డే నవ్వుతాను.
కారం ఉందా? బాగుందా? బాగుంది అంటుండు.
సరే అనరా చిట్టి, పెట్టేంత పెట్టు.